సమాజాన్ని సన్మార్గంలో నడిపించే శక్తి సంగీతం, సాహిత్యాల సొంతమని Jagityal తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. Jagityal జిల్లా కేంద్రంలోని పుల్లూరు నారాయణదాస్ ఆశ్రమం ఆవరణలో సంగీత సాహిత్య సామాజిక సేవా సంస్థ కలం స్నేహం అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో స్వర స్నేహం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమంలో DSP రఘుచందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ సాధారణ వ్యక్తులను సైతం సంస్కారవంతులుగా తీర్చిదిద్దే శక్తి సంగీత సాహిత్యాలకు ఉందని, సాహితీవేత్తలు కళాకారులను గౌరవించడం తమ బాధ్యత అని ఆమె అన్నారు. మహిళల్లో చైతన్యాన్ని నింపడానికి ఇలాంటి స్వర స్నేహం వంటి ఆత్మీయ సమ్మేళనం ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయని పేర్కొన్నారు. దేశ సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించాలని అన్నారు. మహిళల్లో, పిల్లల్లోని సృజనాత్మకత వెలుగులోకి వస్తుందని అన్నారు. మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి సంగీత నాట్య రంగంలో వేదిక ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆమె పేర్కొన్నారు. అనంతరం సంగీత సాహిత్య రంగంలో విజేతలను ప్రకటించి విజేతలకు జ్ఞాపికలను ప్రదానం చేశారు.
లేని రోజు అనేది ఉండదు. అంత మంచి అంటే తన చిన్నప్పటి నుంచి ఈ పాట వాళ్ళిద్దరు ఆడపిల్లలకి ఎక్కడైనా సరే మనం మదర్ని చూసి నేర్చుకుంటాం. మనం మన ఇంట్లో కూడా చూసి నేర్చుకుంటారట, వింటి నేర్చుకోరట. మేడం నేను చిన్నప్పటి నుంచి ఈ పాటలు రాస్తున్నాను, పాతగా అయిపోయింది చిన్న బుక్ అది, అలా బుక్ చూపించడం జరిగింది.
నీ కాలి అలికిడికి మెలకువల వందనం, తెలిమంచు కరిగిందో ఈ పూల రాగా.
చాలా అందంగా అద్భుతంగా సమకు ఏర్పడుతుందని నేను అనుకుంటాను. పండగ వాతావరణం ఎక్కడ ఉంటుందంటే మహిళలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో అక్కడ ఒక పెద్ద పండగ అనేది ఏర్పడుతుంది. అలాంటి పండగని మనం Jagityal జిల్లాలో ఈ యొక్క సరస్నేహం ద్వారా వివిధ జిల్లాలను పిలుచుకుంటూ ముఖ్య అతిథులను పిలుచుకుంటూ ఇక్కడ మేము జరుపుకుంటున్నాం సార్.
సరదాల సనందా పొద పొదలోన దాగుడు మూతలాపరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిదురించరా నా కన్నా నిదురించరా, చిటికెన వేలున కొండను మోసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిలికిన చల్లల కుండను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
Thank you అండి మీ అందరికీ కూడా.
పరోపకారమే ధ్యేయముగా రాజకీయ జ్యోతిలా వెలిగిన వెలుగు తాను. రాజకీయ తిమింగలాలను ఎదిరించి ప్రజల చింతను చింతలను తీర్చుటకై అఖండ జ్యోతిలా మారిన న్యాయమే తన ధ్యేయం, అండగా నిలిచే ధైర్యము, అన్యాయానికి సింహ స్వప్నము. అహర్నిశలు ప్రజల శ్రేయస్సు అని కాంక్షించే జ్యోతి గారు, మీరు ప్రజలకి ఉపకారం చేస్తూ ఉన్నత శిఖరాలని చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మా అక్షర సుమాంజలి.
మెల్లిమెల్లిగా రాస్తున్నాను. అసలు రోజంతా గడిచిపోతుంది వాటితోటి, మేల్కొల్పుతుంది.
అడుగులతోని ముప్పై మందిమే ఉన్నాం, కానీ రోజు ఆత్మీయత. రాత్రి ఎనిమిది వరకే మా కవితలు, రాత్రి పన్నెండు వరకు మా చాటింగులు.
చీరలు అన్నీ లేవండి. అరే అల్లుడు గారు వచ్చి ఎంతసేపు అయింది, తన్ని పీటై తన్ని పీటై తన్ని పీటై. అరే నేను ఇంతగానో అక్కడ నుండి వచ్చినా.
మధ్యలో బతుకుట కష్టసుఖాలు, చేరని గమ్యము తీరని ఆశలు, ఒడిదుడుకులతో మనిషి జీవితం. కొందరు పేదలు, కొందరు ధనికులు, కొందరు ఇద్దరి మధ్య వారధులు. కార్లు, మేడలు, పూరి గుడిసెలు, విమానయానం, కాలినడకలు.
స్వర స్నేహం జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో, ముఖ్యంగా రచన గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అట్లాగే మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను. ప్రతి మహిళ ఒక ఒంటి చేత్తో తన సంసారాన్నే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి భాగాన్ని మోయగలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక స్త్రీ ఎంత సుందరీమణిగా ఉంటుందో అంతే క్రూరత్వంగా ఉండి పనిచేయగలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్త్రీ తలుచుకుంటే చేయందంటూ ఏదీ లేదు, ప్రతి ఒక్కటి చేయగలుగుతుంది. అందుకనే మహిళలకు ప్రత్యేకంగా మహిళా దినోత్సవాలు ఉన్నాయి. అమ్మకి అమ్మ లాంటి ఒక దినోత్సవం ఉంది. తల్లి గర్భాన్ని మోసినట్టు ఈ ప్రపంచాన్ని కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని ఈ భూమి మీద ఎంతో సహనంతో తీసుకెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా, ఈ స్త్రీమూర్తులందరూ కూడా ఒక దేవతతో సమానం అని చెప్పేసి నా తల్లులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. అండ్ అట్లాగే ఇందాక మా అందెశ్రీ గారికి ఈమె గానం అంకితం చేసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోవచ్చు, కానీ తెలంగాణకు ఒక గొప్ప సాహిత్యం అందజేసి మనందరినీ తెలంగాణలో అస్తిత్వాన్ని అస్తిత్వాన్ని మనకు అందజేసిన ఆయనకు హృదయపూర్వకంగా నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.
వల్ల నేను లేటుగా రావడం జరిగింది. దానికి ముఖ్యంగా మా సోదరి సోదరి అందరినీ మన్నించమని కోరుకుంటున్నాను, వెయిట్ చేయించినందుకు. ఈరోజు ఇక్కడ Jagityal జిల్లా స్వర స్నేహం, ఇది ఏదైతే కలం స్నేహం అనుబంధ సంస్థ ద్వారా ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినందుకు నిర్వాహకులకు, మన దీంట్లో పాల్గొన్న శ్రీమాన్ గోపాలాచార్య, తర్వాత దీంట్లో ఆహ్వాన కమిటీ నన్ను మొన్న వారం రోజుల క్రితం వచ్చి ఆహ్వానించారు. శ్రీమతి ఎం రాధా గారు, శ్రీమతి జి రచన, శ్రీమతి సింగం పద్మ, శ్రీమతి కోడూరు శ్రీలత, శ్రీమతి భానుప్రియ, శ్రీమతి కొంజర్ల రాధిక, శ్రీమతి ఎస్ శైలజ, శ్రీమతి డి మమత, శ్రీమతి పుష్పారెడ్డి, శ్రీమతి గంగాజల, శ్రీమతి బి శ్రీలక్ష్మి, వీళ్ళందరికీ మరియు ఇక్కడ హాజరైన అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా స్వరం స్నేహం అండ్ కలం స్నేహం. స్వరం అంటే నిజం పలికే ధైర్యం, కలం అంటే జ్ఞానాన్ని పంచే ఆయుధం. సో ఈ రెండు కూడా మిళితమై మీరు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఈరోజు ఈనాటి మన ఈ ఇంటర్నెట్ అంతర్జాల యుగంలో అంటే ఫోన్లకే కట్టు బానిసలు అయిపోతున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే మనిషికి మనిషి ఫిజికల్గా కలుసుకొని ఇన్ని గంటలు అందరితో ఒకరితో ఒకరు స్నేహం పంచుకుంటూ ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం మరియు అభినందించదగ్గ విషయం. దానికి మీ అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.